దొనకొండ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిచయ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ రెండు వేల నాలుగు సంవత్సరంలో బూచేపల్లి సుబ్బారెడ్డిని గెలిపించారు. అదేవిధంగా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఆశీర్వదించారు.
తేడా మన నాయకుడు కష్టంతో ముఖ్యమంత్రి అయ్యాడు, ప్రజల నమ్మకంతో ముఖ్యమంత్రి అయ్యాడు. వాళ్ళ నాయకుడు వెన్నుపోటుతో ముఖ్యమంత్రి అయ్యాడు. ఒక్కరికి తన జీవితంలో ఏ రోజు ముఖ్యమంత్రి కాల. ఒక్కసారి చరిత్ర చూస్తే తొంభై నాలుగు నుంచి తీస్తే ఎప్పుడు తన జీవితకాలంలో ఒంటరిగా జనంలోకి వెళ్ళి ముఖ్యమంత్రి కాల. తనకి పెద్ద జాగీర్లు చాలా మంది కావాలి చుట్టూ లేపడానికి. మన నాయకుడు ఈరోజు కూడా చెప్తాడు, నాకు సైన్యం, నాకు కూటమి, నాకంతా నా ప్రజలే తప్ప బీజేపీను, కాంగ్రెస్, జనసేనను, కమ్యూనిస్టులు ఎవ్వరు కాదు, నా కూటమి, నా కూటమి ప్రజలతోనే అని చెప్పగలిగే ధైర్యం ఉన్న నాయకుడు మన నాయకుడు అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అలాంటి నాయకుడు నాయకత్వంలో చిన్నప్పటి నుంచి పెరిగిన వ్యక్తిగా, అలాంటి నాయకుడు కుటుంబంలో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి వాళ్ళ కుటుంబంలో అడుగు అడుగు వేసి పెరిగిన వ్యక్తిగా వాళ్ళ దగ్గర నేర్చుకున్నది ఒకటే, వాళ్ళ దగ్గర తెలుసుకున్నది ఒకటే, నమ్ముకున్న కార్యకర్త చెయ్య ఎప్పుడూ వదలకూడదు అని, నమ్ముకున్న ప్రజలకు ఎప్పుడు చేతనైనంత మంచి చెయ్యాలి అని నాకు రాజశేఖర్ గారు చెప్పేవాళ్ళు బతుకున్నప్పుడు. అరే నువ్వు గుర్తుంచుకో, పదవిలో ఉన్నప్పుడు కాదు, పదవి అయిన తర్వాత ఒక్కసారి ఒంటరిగా కూర్చొని వెనక్కి తిరిగి చూసినప్పుడు, వెనక్కి తిరిగి ఆలోచించినప్పుడు, ఆ రోజు నేను పదవిలో ఉన్నప్పుడు ప్రజలు నాకు పదవి ఇచ్చినప్పుడు నేను నమ్ముకున్న ప్రజలకు ఏం చేశా, నమ్ముకున్న నా వ్యక్తులకు ఏం చేశా, నమ్ముకున్న నా అనుకున్న వాళ్ళకి ఏం చేశా, నమ్మిన నా పార్టీకి నేను ఏం చేశానన్నప్పుడు నీకు నీకు సంతృప్తి కలగాలి, నీకు నువ్వు శభాష్ అనిపించుకోవాలి. అలా అనుకోవాలన్నప్పుడు అంటే నువ్వు పదవిలో ఉన్నప్పుడు బాధ్యతగా పనిచేయాలి, ప్రతి అవకాశాన్ని ఉపయోగించి ప్రజలకు మేలు చేసి నీకు సంతృప్తి కలిగించుకోవాలని చెప్పినటువంటి మాటలు ఇంకా నాకు గుర్తున్నాయి. నేను ఈరోజు మీకు మాటిస్తున్నా, మీకు మనస్ఫూర్తిగా మాటిస్తున్నా, నేను నా తమ్ముడు శివతో కలిసి ఈ ప్రాంత అభివృద్ధిలో నేను ఒక పార్లమెంటు సభ్యుడిగా కాదు, మీలో